ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
జీ న్యూస్కి స్వాగతం. భారతీయులు ఎంతో పవిత్రంగా ఆరాధించే Tirupati వెంకటేశ్వర స్వామి దైవమని జగ్గంపేట Janasena party ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పేర్కొన్నారు. జగ్గంపేట కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు Tirupati Laddu ప్రసాదంపై చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్టు ఆయన వెల్లడించారు. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నట్లుగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడడం చాలా బాధాకరమని ఆయన వెల్లడించారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే Tirupati ప్రసాదంలో కల్తీ జరిగిందని స్పష్టంగా నివేదికలో వెల్లడైనట్లు తెలిసినా దాన్ని ప్రక్కదోవ పట్టించేందుకు వారు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం నాయకులపై వారు మాట్లాడుతున్న మాటలు రాష్ట్ర ప్రజలు వింటున్నారని ఆయన తెలిపారు. తమ పార్టీ నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై వారు చేస్తున్న విమర్శలు హాస్యాస్పదంగా ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే కులాలపై రాజకీయం మొదలైందని ఆయన తెలిపారు. రాష్ట్రంలో ఉన్న కాపులు ఒక పార్టీకే కట్టుబడి ఉన్నారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వంపై, Janasena రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
అండి, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, గత 10-15 రోజులుగా వైసీపీ వాళ్ళు మా ఎన్డీఏ గవర్నమెంట్ మీద, మా నాయకులు Janasena అధ్యక్షులు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారి మీద, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, అందరి మీద కూడా వీళ్ళు నోటుకొచ్చిన విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క అవినీతి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ లడ్డూ మీద ఎన్నో రకాలైన స్కాములకి ఆయన సూత్రధారి అయ్యుండి ఎన్నో రకాలైన Tirupati ఎంకన్నంటే ఈరోజు Tirupati వెంకటేశ్వర స్వామి అంటే మన ప్రపంచంలోనే అతి బాగా భక్తులున్న దేవుడు. అలాగే ప్రపంచవ్యాప్తంగా మన హిందూ ధర్మంలో, హిందూ సనాతన ధర్మంలో కూడా హిందువులకి అత్యంత పొద్దున్న లెగితే దండం పెట్టుకుని దేవుడి మీద ఈ లడ్డు ఒక ఉదాంతాన్ని మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి మేము కూడా దీన్ని కామెంట్ చేయకుండా, మేము కూడా వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఏ రకమైన పెట్టకుండా కూడా మేము ఆగడం జరిగింది. ఎందుకంటే హిందూ మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశంతో. కానీ వీళ్ళు కావాలని దాన్ని ఏమీ లేని దాన్ని దుష్ప్రచారం చేస్తా ఇలాగా ఏమీ లేదు, సిట్టి ఏమీ నివేదిక ఇవ్వలేదు, ఏ రకమైన కల్తీ జరగలేదనే ఉద్దేశంతో మళ్ళీ దాన్ని కావాలనే ఉద్దేశంతో వీళ్ళు హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం అన్ని మతాలకి అందరూ ప్రాతినిధ్యం వహిస్తారు. అలాగే మన మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన ఒక క్రిస్టియన్ అయినప్పటికీ ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు అన్ని మతాలని సమానంగా చూసి బాధ్యత ఉంది. కానీ ఆయన ఆ రకమైన విధానం అవలంబించలేదు. ఆయన గుళ్ళు కానీ, గుళ్ళ మీద దాడులు కానీ ఎన్నో రకాలైన ఇబ్బందులు ఈ హిందూ ధర్మం మీద చేయడం జరిగింది. మా నాయకులు Pawan Kalyan గారు హిందూ పరిరక్షణకని చెప్పి ఎన్నో రకాలైన చర్యలు తీసుకోవడం, అలాగే ఈ లడ్డు ఎన్డీడీబీ నివేదిక కూడా ఇచ్చింది, ఇది ఇందులో కల్తీ జరిగిందని చెప్పి. కానీ దొంగే దొంగ అన్నట్టు ఏమీ లేదని చెప్పి ప్రచారం చేయడం జరుగుతుంది. కానీ ఇది క్లియర్గా మొన్న నివేదిక సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సిబిఐ ఇచ్చిన నివేదికలో కూడా ఫిష్ ఆయిల్ అలాగే బీఫ్ ఆయిల్ కూడా ఉండి ఈ యొక్క కెమికల్ తయారు చేసి ఈ కెమికల్తో ఆ లడ్డూలు తయారు చేశారని చెప్పడం క్లియర్గా జరిగింది. మీరు ఈరోజు నేను Janasena party తరఫున మీకు సవాల్ విసురుతున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి అనుకో మీరందరూ కూడా దేవదేవుడి మీద నమ్మకం ఉండి మీరు అందరూ రండి, దేవుడి మీద ప్రమాణం చేస్తానని చెప్పి మీరు అందరూ మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దేవుడి మీద ప్రమాణం చేయండి రండి అని చెప్పి సవాల్ విసురుతున్నాను. మీకు ఏ తప్పు జరగకపోతే. కాబట్టి ఇదే దుష్ప్రచారం మీరు చేస్తే మేము తీవ్రంగా ఖండించడం. ఏ రకమైన మా నాయకుని కూడా మీరు ఈరోజు దేశంలోనే మా నాయకుడు ప్రతి రాష్ట్రం తిరిగి ఈరోజు ఒక నీతికి నిబద్ధతకి నిలువెత్తు సాక్ష్యం కింద ఉన్న మా నాయకుని మీరు కామెంట్ చేస్తే Janasena party తరఫున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. ఈ రకమైన కామెంట్లు మానేయండి. ఎందుకంటే మీ గురించి అందరికీ తెలుసు, మీరు ఉండగా మీరు ఎన్ని రకాలైన అవినీతులు చేశారో జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలుసు. కాబట్టి దీన్ని ఇక్కడతో, ఎందుకంటే హిందూ మనోభావాలు దెబ్బతింటే ఏ రకంగా ఉంటుందో మీకు కూడా తెలుసు. కాబట్టి ఇప్పటికే మీకు పుట్టగతులు లేకుండా పోయే ఈ పార్టీకి మళ్ళీ ఇంకా దీన్ని మీరు ఎంత రప్చర్ చేసుకుంటే అంత విధంగా మీరు దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఇప్పుడు కన్నా మీరు చేసిన తప్పులు క్షమాపణ చేసి క్షమాపణ చెప్పుకుని దేవుని క్షమాపణ కోరుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. నమస్కారం.
సార్, స్మాల్ క్వశ్చన్ అండి. ఇప్పుడు వరకు
సున్నితమైన విషయం అండి ఇది. మేము చెప్పినా వాళ్ళు చెప్పినా
అంటే కేవలం టీడీపీ వాళ్ళు మాత్రం.
హిందూ ధర్మాన్ని కాపాడి ఉద్దేశంలో ఉన్న మా నాయకుడు ఉన్నప్పుడు దీన్ని మనం రప్చర్ చేయకూడదన్న ఉద్దేశంతో మేము దీని మీద స్పందించకపోవడం జరిగింది. ఎందుకంటే ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విషయం. లడ్డూల్లో కల్తీ జరగడం, అత్తమాని మన దేవుణ్ణి మనమే కించపరుచుకుంటాం అన్న ఉద్దేశంతో మనం అందరం కూడా దీని మీద స్పందించకపోవడం జరిగింది. ఇది మరి వాళ్ళు దుష్ప్రచారం, వాళ్ళు ఏమీ లేనిది వాళ్ళు తప్పు చేసి మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ మీద తోచి ఈ రకంగా వాళ్ళు దీన్ని స్పీడ్గా తీసుకెళ్తున్నారు కాబట్టి మేమందరం స్పందించడానికి తయారయ్యి ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది.
నెక్స్ట్ ఇంకొక.
జగన్మోహన్ రెడ్డి గారికి మనకు తెలుసు, గత 5 సంవత్సరాలు కూడా ఆయన కులాల మీద, మతాల మీద, ఈ అన్నిటి మీద కూడా ఆయన రాజకీయం చేసే విధానం తెలిసిన మనిషి. ఎందుకంటే ఏ కులాన్ని, ఏ కుల నాయకుడిని ఏ కులంతో తిట్టించాలి, అదే కులమోడితో ఎలా చెప్పాలి. అందుకేంటంటే ఇప్పుడు దీనికి కులానికి ఈ అసలు Tirupati లడ్డూకి సంబంధం ఏమని చెప్పండి. Tirupati లడ్డూకి కులానికి సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి కులాల మీద విద్వేషాలు, ఇలా మతాల మీద విద్వేషాలు రెచ్చగొట్టే విధానం జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టుకతో ఉంది కాబట్టి ఇది మేము ఆయన విజ్ఞప్తిగా వదిలేస్తాం. ఎందుకంటే అతను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కాబట్టి ఇంక అంతకన్నా మనం ఆయన ఏమన్నా అంటే కూడా బాగోదని మేము ఊరుకోవడం జరుగుతుంది. ఈరోజు 100% స్ట్రైక్ రేట్తో ఈరోజు మా Pawan Kalyan గారు నాయకత్వంలో కాపు కులం అంతా కూడా వన్ సైడ్గా ఉండి ఈరోజు ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి విజయానికి దోహదపడడం జరిగింది. ఈ కులాన్ని ఏదో రకంగా చిన్నాభిన్నం చేసి ఆ కులంలో కొంచెం చీలికి తేవాలనే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పావులు కలుపుతున్నారని చెప్పి ఈ సందర్భంగా కాపు కులస్తులకు కూడా నేను చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడే మీకు చెప్పాను కదండి, ఏ కులంలో ఉన్న వాళ్ళతో ఆ కులం మీద ఏదో దుష్ప్రచారం చేయడమే తప్ప, ఎందుకంటే లాస్ట్ టైం ఏమో మొన్న ఈ గౌడ్ సంఘం వాళ్ళు తీసుకొచ్చి మన ఎవరున్నారు బీసీ వాల్యూ లేదని చెప్పి ఆ గౌడ సంఘం వాళ్ళు తీసుకొచ్చి అదో ప్రచారం చేశారు. ఈ అంబటి రాంబాబు గారి విషయంలో కాపులను తీసుకొచ్చి ఇదో ప్రచారం. అలాగే తప్ప Pawan Kalyan గారు ఒక చిత్తశుద్ధితో ఉన్న వ్యక్తి. ఈ రాష్ట్రంలో కులాలు కానీ, ఆయన కులానికి ఎప్పుడు రిప్రజెంటేషన్ చేసినా నేను పలానా కులం ఉన్నాను కానీ కులాలు నా కులం నా వెనకాల ఉందని కానీ ఏ రకంగా కూడా ఎప్పుడు కూడా కుల వ్యవస్థ కానీ ఇంకోటి కానీ లేని వ్యక్తి, అందరూ సమానం అని చెప్పి అన్ని మతాలు సమానం, అన్ని కులాలు ఒకటే అని చెప్పిన వ్యక్తి Pawan Kalyan గారు. ఆయన స్ఫూర్తితో Janasena party అంతా కూడా ముందుకెళ్తుందని చెప్పి సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి GK news. Please share and subscribe.